Welcome to MANATV. Jaganmohan Reddy బూటకపు హామీలు ప్రజలు నమ్మడం లేదు. పేదలకు ఇచ్చిన టిడ్కో ఇళ్లకు మౌలిక సదుపాయాలు సమకూర్చడంలో విఫలం. ఇంకా పూర్తి స్థాయిలో పంపిణీ చేయలేకపోయారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదలకు మరిన్ని ఇండ్లు పంపిణీ చేస్తామని ఎమ్మిగనూరు టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన విస్తృతంగా పర్యటించి తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్కు 2 ఓట్లు వేయాలని ప్రజలను కోరారు. మళ్లీ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి వేగవంతం అవుతుందని, లేకపోతే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయి పరిపాలన గాడి తప్పుతుందని ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్ ప్రజల్లో విశ్వాసం కోల్పోయి ప్రజల జీవితాలకు చీకటి రోజులు తెచ్చారని టీడీపీ ఎమ్మిగనూరు అసెంబ్లీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి ఫైర్ అయ్యారు.
జగన్మోహన్ రెడ్డి గారు మరో డ్రామా రెడ్డిగా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఒక డ్రామా రెడ్డి. ఈరోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలు నిజమై ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు చెప్తారు ప్రజలందరూ? మీరు చూస్తున్నారు, గతంలో మేము కట్టినటువంటి ఇల్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో టిడ్కో ఇల్లు కడితే ఒక్క ఇల్లు అయినా ఈ ఆడకూతుళ్ళకి ఇచ్చారా? ఇవ్వకపోగా వాళ్ళ పార్టీ రంగులు కొట్టుకొని కరోనా పేషెంట్లను పెట్టి ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. రెండు, 130 సార్లు బటన్ నొక్కినని చెప్తాడు. ఏ ఒక్క ఆడకూతురుకు ఒక్క రూపాయి పడింది లేదు. వాళ్ళే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు, చేతులెత్తి చెప్తున్నారు ఒక్క రూపాయి మాకు రాలేదని. ఇది మళ్ళీ ఎస్సీ కాలనీ, ఈ లైన్లో రెండు కలిసి ఉన్నాయి, దళిత వాడా కలిసి ఉంది, ప్లస్ అదే రకంగా బీసీలు ఎస్సీలు ఉన్నటువంటి అధికంగా ఉన్నటువంటి ప్రాంతం. చదువుకున్న బిడ్డలు ఉన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని డిగ్రీ చదివిన పిల్లలకు మెగా డిఎస్సి అంటే ఒక్క జాబ్ ఇచ్చిన పాపాన పోలే. వాలంటీర్ల జాబ్ ఇచ్చామని చెప్పి వాళ్ళ చేతి బండ చాకిరీ చేయించుకుంటూ 5,000 రూపాయలకి ఈరోజు వాలంటీర్లని ఇష్టం వచ్చినట్టు వాడుకునేటువంటి పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నా, వీటన్నిటినీ పోవాలంటే ఆఖరికి మీరు చూస్తున్నారు, మాకు ఇచ్చేది తక్కువ, మా చేతి నుంచి కొట్టేసేది ఎక్కువ. ఇది జగన్మోహన్ రెడ్డి ఫార్ములా. పైన ఒక బటన్ ఉంటుంది, కింద ఒక బటన్. ఆ కింద బటన్ నొక్కంగానే పైన బటన్తో ఒక సంవత్సరానికి 10,000 ఈ చేత్తో ఇస్తాడు, నెల నెల ఈ చేత్తో మళ్ళీ ఒక 5,000 కొట్టేస్తాడు. అంటే దాదాపు 50,000 రూపాయలు కొట్టేసే పని. ఎట్లా కొట్టేస్తున్నాడు? చెత్తకు పన్ను వసూలు చేస్తాడు, నెల నెల డబ్బులు లాగేస్తాడు. అదే రకంగా ఆస్తి పన్నులు పెంచాడు, అదే రకంగా నీటి పన్నులు పెంచాడు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, పెట్రోలు డీజిల్ ఒకటి కాదు అన్నీ పెంచి గ్యాస్ ధర దగ్గర నుంచి పేదవాడు ఈరోజు 5,000 పెట్టుకుని నోట్లో భోంచేయాలంటే కూడా దేవుణ్ణి తలుచుకునే పరిస్థితి. ఇవన్నీ తగ్గాల, ఇవన్నీ మంచి జరగాలంటే సైకిల్ రావాలి. అందుకే రేపు జరగబోయే ఎన్నిక తేదీన రాష్ట్ర ప్రజలే కాదు, ఎమ్మిగనూరు ప్రజలే కాదు, మా అక్కలు చెల్లెళ్ళే కాదు, ఈ వార్డులో ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. మేము సిద్ధమనే జగన్మోహన్ రెడ్డి నీ ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, 2 బటన్లు సైకిల్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ మా అక్కలు చెల్లెల సమక్షంలోనే అడుగుతున్నా, ఇక్కడ అమ్మ ఒడి అని చెప్పి మీరు డబ్బులు ఎంత ఇచ్చారండి?
15,000 బిడ్డలకు ఇస్తామని ఆ రోజు మాట్లాడి ఒకే బిడ్డని తెప్పి మాట తప్పాడు. 15,000 ఇస్తానని చెప్పి 11,000, 13,000, 9,000, ఒక సంవత్సరం 0. ఇది నేను చెప్పింది కాదు, వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్పినటువంటి మాట. రెండో బిడ్డకుంటే నాకు సంబంధం లేదన్నాడు. మరి ఈ రోజు ఏం చెప్తున్నాడు? 15,000 ఇయ్యలేక నువ్వు 5 సంవత్సరాలు ఫెయిల్ అయ్యి మళ్ళీ రేపు వస్తేనంటే 17,000 ఇస్తాడంట. అంటే ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? మీ చిత్తశుద్ధి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మేము చెప్పేటువంటి మాటలు, ఒక హైదరాబాద్ను చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆదాయాన్ని ఎట్లా సృష్టిస్తాడనేది ఈ దేశం మొత్తానికి తెలుసు. అమరావతిని రాజధానిగా పెట్టి 30,000 ఎకరాలకు పైగా రైతులు నమ్మకం తీస్తే ఆ ప్రాంతాన్ని నాశనం చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అంటే ఆదాయ వనరుల్ని సృష్టించడం అనేది జగన్మోహన్ రెడ్డి పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. కేవలం అప్పులు తేవడం, ఆ అప్పులు ప్రజల నెత్తిన పెడితే మళ్ళీ వాళ్లే తీర్చాల. నీకు చేత కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చేత కాదని చెప్తే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇక్కడ ఒక విజన్ ఉన్న వ్యక్తి ఒక మాట చెప్పాడంటే దాన్ని ఆర్థిక వనరుల్ని ఎట్లా సృష్టించాలో సృష్టించి ఈరోజు ప్రతి ఒక్క పథకాన్ని సూపర్ 6 లో మేము చెప్పిన పథకాన్ని ప్రతి ఒక్కటి వచ్చే నెల నుంచే ప్రారంభిస్తున్నామని చెప్పి చంద్రబాబు గారు చెప్పిన మాట నేను మళ్ళా గుర్తు చేస్తున్నా. కేవలం ఈరోజు మీరు దేనికి పనికి వస్తారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేయడానికి, ప్రజావేదికలు కూల్చడానికి, ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర దౌర్జన్యాల ఆస్తి మాన ప్రాణాలను హరించడానికి ఇక్కడ ఉన్నటువంటి భూ కబ్జాలు. ఒక చిన్న విషయం చెప్పాలి, ఎంత నవ్వు వస్తుందంటే ప్రభుత్వ కార్యాలయాలను తాకట్టు పెట్టారు డబ్బులు తీసుకోవడానికి. చివరికి తాగుబోతూ ఎవరైతే ఉన్నారో మద్యపానం అని చెప్పి మద్యపానానికి అలవాటు పడిన మందుబాబుల వ్యసనాన్ని కూడా ఈరోజు వాళ్ళ లివర్లను తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు. సత్యవరుడు సత్య హరిశ్చంద్రుడు అనే మాటకు ఒకటే చెప్తున్నా. ఏం చెప్పాడు ఆయన? నేను మద్యపాన నిషేధం ప్రకటిస్తున్నా, నేను ఎలక్షన్లు అడిగే టైంకి ఎట్టి పరిస్థితుల్లో ఏ వార్డులో కానీ ఏ పల్లెలో కానీ మద్యం అనేది కనిపిస్తే నేను ఓటే అడగనన్నాడు. అన్నాడా లేదా? రికార్డెడ్గా. మరి ఇక్కడ ఈ నేను నిలబడిన వార్డు దగ్గర నుంచి నేను ఏ పల్లెకైనా పోదాం ఈ రాష్ట్రంలో, ఒక్క చుక్క నీళ్లు లేవు కానీ ఏరులే పారుతాంది మద్యం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఓటు అడగకూడదు. మరి నిజంగా ఆయన చెప్పే మాట నిజమైతే నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఓటు అడగకూడదు, నువ్వు ఈ ఎలక్షన్లోనే ఉండకూడదు, నువ్వు పోటీకి నువ్వు అనర్హుడు. మరి మీరు చిత్తశుద్ధి గురించి, అబద్ధాల గురించి, నిజాల గురించి, సత్యాల గురించి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వలించినట్టున్నాయి. మీ మేనిఫెస్టోతో తుస్సుమనింది మీ మేనిఫెస్టో. దాంట్లో ఏమీ సరుకు లేదని అర్థమైపోయింది ప్రజలకి. సూపర్ 6 వేగానికి, సూపర్ 6లో మేము చెప్పే పథకాలకి ప్రజలు ఈరోజు బ్రహ్మాండంగా స్వాగతించి రేపు నెల నుంచే ఈ చెత్తకు పన్నేసే చెత్త ప్రభుత్వం పోతుందని చెప్పి నిర్ణయించుకొని వాళ్ళు సైకిల్ ఆశీర్వదించడానికి.